రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ రూరల్ మండలం మల్లారంలో గౌడ సంఘం ఆధ్వర్యంలో ఎల్లమ్మ సిద్ధోగం వేడుకలు వైభవంగా జరిగాయి. ఈ వేడుకల్లో బీఆర్ఎస్ నియోజకవర్గ ఇన్ఛార్జి చెలిమడ లక్ష్మీ నరసింహారావు, సీనియర్ నాయకులు ఏనుగు మనోహర్ రెడ్డి పాల్గొని అమ్మవారికి ప్రత్యేక పూజలు చేశారు. నియోజకవర్గ ప్రజలందరిపైన అమ్మవారి దీవెనలు ఉండాలని ఆకాంక్షించారు. ఈ సందర్భంగా గౌడ సంఘం సభ్యులు వారిని శాలువాతో సత్కరించారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ మండల అధ్యక్షుడు గోస్కుల రవి, మాజీ మార్కెట్ కమిటీ చైర్మన్ గడ్డం హనుమాన్లు, వెంగళ శ్రీకాంత్ గౌడ్, తీగల దేవరాజం, మాజీ ఉప సర్పంచ్ దశరథరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
అందరు బాగుండాలి. మల్లారం గ్రామ ప్రజలే కాకుండా మరి ఈ రాష్ట్రంలో ప్రజలందరూ కూడా బాగుండాలి, అందరు సుఖశాంతులతో ఉండాలి. మరి ఇటువంటి పండుగలు ప్రతి అనవాయితీగా ప్రతి ఐదు సంవత్సరాల కోసం జరుపుకునే ఈ పండుగల్ని మరి వచ్చే యువకులందరూ కూడా పెద్ద మనుషుల దగ్గరికి వెళ్ళి నేర్చుకొని కొనసాగియాలి అని మరి ఇక్కడ వచ్చిన మా నాయకులు మరి మనోరెడ్డి కావచ్చు, హనుమాన్లు కావచ్చు, రవి కావచ్చు, ఇతర శ్రీకాంత్ కావచ్చు, గ్రామ పెద్దలందరికీ, కుల పెద్దలు, బాంధవులందరికీ కూడా మరొక్కసారి సిద్ధోగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ అందరు బాగుండాలని.
గౌడ సంఘం వారి ఆధ్వర్యంలో ఎల్లమ్మ సిద్ధోగ కార్యక్రమంలో చివరి రోజైన కళ్యాణోత్సవంలో భాగంగా పెద్దలు వేములవాడ టీఆర్ఎస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జి చెడిమల లక్ష్మీనరసింహరావు గారు మరియు పార్టీ శ్రేణులు వివిధ హోదాలో ఉన్న ప్రతి ఒక్కరు అధ్యక్షులు కానీ హనుమాన్లు కానీ ఈ గ్రామ టీఆర్ఎస్ బంధువులు, గౌడ సంఘం నాయకులు, గౌడ సంఘ సభ్యులు అందరి పెద్ద ఎత్తున ఈ కార్యక్రమం ఇంత పెద్ద వైభవంగా చేస్తున్న సందర్భంగా గౌడ సంఘ గౌడ సంఘ గౌడ కుల దేవత అయిన మన రేణుకా ఎల్లమ్మ తల్లి, అదేవిధంగా గ్రామ దేవత అయిన మన ఎల్లమ్మ తల్లి మన సంస్కృతి సంప్రదాయాలను కాపాడుతూ ఐదు సంవత్సరాల వరకు మా గ్రామంలో కానీ పరిసర ప్రాంత ప్రజలు కానీ అమ్మవారి దీవెనలు మా కుటుంబాలపై ఉంచి మేమంతా సుఖ సంతోషంగా ఉండాలని అమ్మవారికి మొక్కులు చెల్లించుకునే విధానంలో అందరూ బాగుండాలి, మేము బాగుండాలని పార్టీ పక్షాన మేము అందరం ఇప్పుడు గౌడ సంఘం ఆహ్వానం మేరకు.